tenali ప్రాంతాన్ని గంజాయి రహిత ప్రాంతంగా చేయటమే లక్ష్యంగా పనిచేస్తున్నట్లు డీఎస్పీ జనార్దన్ రావు తెలిపారు. చిన్నరావూరు, తోట తదితర ప్రాంతాల్లో డీఎస్పీ ఆధ్వర్యంలో ఆదివారం తెల్లవారుజాము నుండి పోలీస్ సిబ్బంది కార్డన్ సెర్చ్ నిర్వహించారు. D S P Janardhan Rao, one town C I Mallikarjunarao, two town C I Ramulu Naik, town C I Sambasivarao నేతృత్వంలో భారీగా మోహరించిన పోలీసులు కార్డన్ సెర్చ్ నిర్వహించారు. డ్రోన్ కెమెరాలతో నిఘా ఉంచి తనిఖీలు నిర్వహించారు. అనుమానితుల్ని విచారించి రికార్డులు లేని వాహనాలను సీజ్ చేశారు. ఈ సందర్భంగా డీఎస్పీ జనార్దన్ రావు మాట్లాడుతూ జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు సంకల్ప కార్యక్రమంలో భాగంగా కార్డన్ సెర్చ్ నిర్వహించినట్లు తెలిపారు. గంజాయి అసాంఘిక కార్యకలాపాలు అరికట్టడం, రౌడీ షీటర్ల కదలికలు, అనుమానిత వాహనాలపై నిఘా కోసమే కార్డన్ సెర్చ్ నిర్వహిస్తున్నట్లు ఆయన తెలిపారు. కేరళలో నలభై మూడు బైక్లు, నాలుగు ఆటోలు పట్టుకోవడం జరిగిందని అన్నారు. పట్టణంలో రౌడీ షీటర్లపై నిఘా పెంచినట్లు, డ్రోన్ కెమెరాలతో నిఘా ఏర్పాటు చేసి అసాంఘిక కార్యకలాపాలను నివారించే ప్రయత్నం చేస్తున్నట్లు తెలిపారు. tenali ప్రాంతాన్ని గంజాయి రహిత ప్రాంతంగా చేయటమే లక్ష్యంగా పనిచేస్తున్నట్లు, దొంగతనాలపై నిఘా పెంచినట్లు ఆయన తెలిపారు. కార్యక్రమంలో పట్టణంలోని అన్ని స్టేషన్ల సబ్ ఇన్స్పెక్టర్లు, సిబ్బంది పాల్గొన్నారు.
నాకు రాదు ఇది రా.
బళ్ళు నీవి అన్నీ బయట ఉన్నా
బైక్ ఉందమ్మా నీది కానీ అక్కడ?
బయట తీసుకురా, తాళం తీసుకురా.
ఇది ఇల్లా ఏంటమ్మా?
నిన్ను మాత్రం ఎందుకు ఊరుకుని నడుస్తాడు?
మమ్మల్ని నిద్రపోనీయట్లేదండి డిఎస్పీ గారు.
ఇక్కడ రండి అన్న.
ఆడి కాదు.
ఓకే.
ఇది కాదు, ఇదేంది ఇది?
ఫైనాన్స్ ఏంటి? ఫైనాన్స్ కదా.
ఫైనాన్స్ ఉన్నా సీ బుక్ ఇస్తారన్నా.
మహేష్ రిజిస్ట్రేషన్ మార్చుకున్నావా?
వెళ్ళిపోండి.
ప్రభావాల గురించి డ్రగ్స్ సేవిస్తున్న తల్లిదండ్రుల ప్రేమతో ఉపాధ్యాయుల మహమ్మారిని ప్రారదోలుతాను. సమిష్టి కృషితో
ఈరోజు Tenali one town police station పరిధిలో చినరావూరు తోటలో కార్డన్ అండ్ సెర్చ్ ఆపరేషన్ చేయడం జరిగింది. దీని ముఖ్యోద్దేశం ఏంటంటే అసాంఘిక శక్తులు ఏవైనా ఉంటే, అంటే గంజాయి, మాదక ద్రవ్యాలు సంబంధించి కానీ, థెఫ్ట్ ప్రాపర్టీలకు సంబంధించి కానీ, నేరస్తులు కానీ, రౌడీలు, సస్పెక్ట్లు వాళ్ళు పర్ఫెక్ట్గా ఉంటున్నారా లేదా అనేది ఇంటింటికి చెక్ చేయడం జరిగింది. ఈ కార్డన్ సెర్చ్ అండ్ భాగంగా నలభై మూడు మోటార్ సైకిళ్ళు, ఆరు ఆటోలు సీజ్ చేయడం జరిగింది. ఇదే తెనాలిలో ఈ గంజాయి నిర్మూలన కోసం మా జిల్లా ఎస్పీ గారు వకుల్ జిందాల్ గారు సంకల్పం అనే ప్రోగ్రాం పెట్టారు. దీని గురించి ప్రజల్లో అవేర్నెస్ తీసుకురావడానికి కూడా ఈ ప్రోగ్రాం మేము రెండు విధాలుగా ఉపయోగపడుతుందని, లోకల్లో వార్డు వైజ్ ప్రజలను అవే అవేర్నెస్ క్రియేట్ చేయడానికి, ప్రజల చేతే ఈ వార్డులో గంజాయి లేదు అని మేము చెప్పే ప్రూవ్ చేయడానికి ఈ కార్యక్రమం ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ ఉన్నారు రౌడీ షీటర్లు, వాళ్ళు వర్క్ చేసుకుంటున్నారు. ఇప్పుడు కూడా వాళ్ళు ఇక్కడే వర్క్ చేసుకుంటూ ఉన్నారు. వాళ్ళని కూడా పిలిచాము, వాళ్ళు కూడా మంచి నడవడికతోనే ఉన్నారు. ఏదైనా ఉంటే యాక్షన్ తీసుకుంటామని చెప్పడం జరిగింది. వాళ్ళకి పోలీసులు ఒక యాంగిల్లో పనిచేస్తూ ఉంటే ఇంకొక ఇష్యూ రైజ్ అవుతూనే ఉంటాయి. అన్నింటినీ కూడా సాల్వ్ చేస్తూనే ఉన్నాం. తెనాలిలో అన్ని ప్రాబ్లమ్స్కి కూడా మేము ప్రోగ్రెసివ్గానే ఉన్నాం. అన్నిటికీ మేము చేస్తాం. దొంగతనాల్లో కూడా ప్రోగ్రెస్ ఉంది. అది రెండు రోజుల్లో మీకు తెలియపరుస్తాం.
జనార్దన్ రావు గారు మా డిఎస్పీ గారు రావడం జరిగింది. ఆయన నాయకత్వంలో, లీడర్షిప్లో, ఎస్పీ గారి ఆధ్వర్యంలో, ఎస్పీ గారి ఇన్స్ట్రక్షన్స్ మేరకు, ఐజీ గారి ఇన్స్ట్రక్షన్స్ మేరకు ఈ కార్యక్రమాన్ని ఇక్కడే నిర్వహించడం జరిగింది. tenali పట్టణంలో గతంలో త్రీ టౌన్ లిమిట్స్లో కూడా ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. అప్పుడు కూడా ఇలాగే భారీ సంఖ్యలో డాక్యుమెంట్స్ లేనటువంటివి, నెంబర్ ప్లేట్ లేనటువంటి వెహికల్స్ అన్నిటిని కూడా సీజ్ చేయడం జరిగింది. దానిలో మొన్న కాలేజీ విద్యార్థులతో కూడా డిఎస్పీ గారు మాట్లాడడం జరిగింది. అలాగే పబ్లిక్తో డైరెక్ట్గా మాట్లాడమని చెప్పేసి ఎస్పీ గారు ఉత్తర్వులు ఇచ్చున్నారు. ఈ మాట్లాడడమే కాకుండా మీతో ఎలాంటి ప్రతిజ్ఞ చేయించాలి, గాంజాయి ఎలా చేయమని, మా ఏరియాలోకి గాంజాయిని అనుమతించమని, అలాగే గంజాయిని తాగే వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళ గురించి పోలీస్ ఆఫీసర్స్కి రహస్యంగా ఇన్ఫర్మేషన్ ఇస్తామని, గాంజాయి రహిత ప్రాంతంగా మనం ఉండే ఏరియాని మార్చుకుంటామని చెప్పేసి ఒక ప్రతిజ్ఞ ప్రతిజ్ఞను కూడా రూపొందించడం జరిగింది. ఆ కార్యక్రమాన్ని ఉద్దేశించి, దీన్ని అంతా ఉద్దేశించి.